Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel. P R C చైర్మన్కు TRTF ప్రతిపాదనలు. ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు నలభై శాతం ఫిట్మెంట్తో రెండో పీఆర్సీ ఇవ్వాలని టీఆర్టీఎఫ్ కోరింది. ఈ మేరకు పీఆర్సీ చైర్మన్ ఎన్ శివశంకర్, సభ్యులు బి రామయ్యకు మంగళవారం హైదరాబాద్లో వేతన సవరణ ప్రతిపాదనలను ఆ సంఘం గౌరవాధ్యక్షులు మానేటి ప్రతాపరెడ్డి, ప్రధాన కార్యదర్శి అశోక్ కుమార్, చీఫ్ ప్యాట్రన్ లక్కీరెడ్డి సంజీవరెడ్డి నేతృత్వంలో సమర్పించారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు జాతీయ వార్షిక ద్రవ్యోల్బణ రేటు ఆరు పాయింట్ ఎనిమిది శాతం, తెలంగాణలో ఎనిమిది పాయింట్ ఏడు శాతం ఉందని తెలిపారు. ఈ కారణంగా వస్తువు సేవల ధరలు ఊహించినంతగా పెరిగాయని పేర్కొన్నారు. కొనుగోలు శక్తి తగ్గి ఉద్యోగులు, ఉపాధ్యాయుల నిజ వేతనాలు పడిపోతున్నాయని వివరించారు. సిపిఎస్ రద్దుకు పీఆర్సీ కమిటీ సిఫారసు చేయాలని కోరారు. సెకండరీ గ్రేడ్ టీచర్లు, స్కూల్ అసిస్టెంట్ల మధ్య ఉన్న భారీ వ్యత్యాసాన్ని తగ్గించాలని సూచించారు. రిటైర్మెంట్ గ్రాట్యుటీ ఇరవై ఎనిమిది లక్షలు ఉండాలని తెలిపారు. అప్రయత్న పదోన్నతి ఐదు, పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు సంవత్సరాలుగా మార్చాలని పేర్కొన్నారు. హెచ్ఆర్ఏ పాత పద్ధతిని పునరుద్ధరించి మారుమూల ప్రాంతాల్లో ఉన్న నాలుగో తరగతి ఉద్యోగులకు ప్రత్యేక అలవెన్స్ ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీఆర్టీఎఫ్ నాయకులు సుంకిశీల ప్రభాకర్రావు, మారెడ్డి అంజిరెడ్డి, తన్నూరు సురేష్, షడ్రక్, కుశాల్, ప్రణీత్, సాయికృష్ణ తదితరులు పాల్గొన్నారు. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel.